అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. అదే paneer dosa. Paneer dosa ఏ విధంగా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో మీకు చెప్తాను. చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, సూపర్ ఉందండి. paneer అంటే ఇష్టపడే వాళ్ళు డెఫినెట్గా paneer dosa తినాల్సిందే. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల రైస్ని నానబెట్టుకుని శుభ్రం కడిగేసుకుని ఇలా దోశ పిండిలాగా లూజ్గా రుబ్బు రుబ్బుకోవాలన్నమాట. దోశ పిండి ఎంత పలచగా ఉంటే దోశలు అనేవి అంత నీట్గా, అంత క్రిస్పీగా వస్తాయి. అందులో తగినంత సాల్ట్ వేసుకుని మీకు చూపించిన విధంగా dosa పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అది హీట్ అయ్యాక మనం dosa వేసుకోవాలి. ఎప్పుడూ ఆయిల్ హీట్ అవ్వకుండా వేసుకున్నామంటే dosa అంటుకుపోయి మంచిగా రాదండి. దీనికి దోశకి మొత్తం పెద్ద మంట మీదే dosa వేసుకోవాలన్నమాట. మనం దగ్గరే ఉంటాం కదా, ఏం మాడకుండా చూసుకోవాలి. ఫస్ట్ dosa వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు. ఇది కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలన్నమాట. అలా ఉడికిన తర్వాత లాస్ట్లో మనం పన్నీర్ని, మనకి క్యారెట్ తురుముకుండేది ఉంటుంది కదండి, దాంతో పన్నీర్ని తురుముకోవడమే. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. మేము ఒకసారి బయటికి వెళ్ళేటప్పుడు paneer dosa తిన్నామండి. ఎలా చేస్తున్నారని చూస్తే సేమ్ ఇదే ప్రాసెస్. అవునా, ఇంత ఈజీగా చేసేసుకోవచ్చా paneer dosa అంటే ఎంతో పెద్ద హడావుడు అనుకున్నాను నేనైతే. మా వారు కర్రీకి అని తెచ్చారనమాట paneer. సరే ఎలాగో paneer ఉంది కదా అని ఈరోజు ఇలా ట్రై చేశాను. సూపర్ టేస్ట్ వచ్చిందండి. దానిపైన లాస్ట్ అయిపోతుంది, ఇంకొక టూ మినిట్స్లో dosa తిరిగేస్తాం అనగా ఉల్లికారం కూడా వేసుకుని ఆయిల్ వేసుకుని తీసామంటే dosa టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే మా కోసం వేసుకున్న దోశలు అనమాట. మా పిల్లల కోసం కూడా వేసానండి. పిల్లల కోసం వేయడం అంటే మళ్ళీ స్పెషల్గా ఏం కాదు, మీకు అది కూడా చూపిస్తాను నేను ఏ విధంగా అయితే పిల్లల కోసం వేసానో. వాళ్ళకైతే ఆనియన్స్ ఇలా మిర్చి ఇవేవి లేకుండా వాళ్ళకి సింపుల్గా వేసాను అనమాట. పన్నీరే, ఓన్లీ పన్నీర్తో వేసాను. మనం అంటే ఇందులో చాలామంది ఆలు కర్రీని కూడా పెట్టుకుంటారు, masala dosa అంటాం కదా, అది కూడా చాలా బాగుంటుందండి. మీకు వీలు కుదిరితే అది కూడా చేసుకుని పెట్టుకోండి. మాకైతే ఈ విధంగా దోశలు వేసుకున్నాం. మా పిల్లలకి వచ్చేసరికి ఇలా ప్లెయిన్గా dosa అయితే వేసానండి. ఈ ప్లెయిన్ dosa అనేది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు బాగా ఉడికిపోవాలన్నమాట. ఇదిగోండి, నేనైతే ఈ పన్నీరే తీసుకున్నాను అనమాట. పన్నీర్ని వన్ పీస్ తీసుకుని ఈ విధంగా అయితే చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ dosa మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత దీంట్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి.
ఇదైతే నేను పిల్లలకు వేసానని చెప్తున్నాను కదా, పిల్లలకు వేసిన dosa అనమాట. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత అప్పుడు పన్నీర్ని ఇందాక చెప్పినట్లే క్యారెట్ తురుముకుండేది ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా తురిమాను అనమాట. అసలు నేను అనుకున్నాను పచ్చి paneer ఏం బాగుంటుందిలే బాబాయ్, పిల్లలు తింటారో లేదో అనుకున్నాను.
కానీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఒకటి తినే dosa రెండు అయితే తిన్నారు. నాకైతే చాలా నచ్చింది అనమాట ఈ dosa. ఫైనల్గా మనకి paneer dosa అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది. వేరుశనగుల చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ సూపర్ టేస్ట్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. నమస్తే.